అనంతపురం ఈ సమీపంలో ఉన్నటువంటి నారాయణ కళాశాలలో చరణ్ అనే అబ్బాయి మూడవ అంతస్తు నుండి దూకి మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. 5 రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటికీ స్టిల్ కూటమి ప్రభుత్వం వారి యొక్క కాలేజీని టచ్ చేసేది కాదు కదా, వారి యొక్క దిష్టి బొమ్మను ఐక్య విద్యార్థి సంఘాలు దహనం చేస్తుంటే వారి యొక్క దిష్టి బొమ్మను లాక్కొని వారి దిష్టి బొమ్మకి కాపలాగా ఉన్నటువంటి అధికారులు చెప్పి మేము కూటమి ప్రభుత్వము ఈ విధంగా వ్యవహరిస్తుందని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా దావోస్కి వెళ్ళిన నారా లోకేష్ గారు, మీరు దారి ఖర్చులు కూడా మీ యొక్క డబ్బులు అక్కడ నుండి పెట్టుబడులు మాకు తేలేదు, అది ప్రశ్నిస్తామన్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి పోయినారో అర్థం కావడం లేదు. విద్యార్థులు ఇక్కడ నారాయణ కాలేజే కాదు, అనేక కాలేజీల్లో ముఖ్యంగా కార్పొరేట్ కళాశాలలో విద్యార్థులు ఫీజులు వేధింపులు అయితేనేమి, ఆత్మహత్యలు అయితేనేమి, రోజుకొకటి వస్తున్నా కూడా ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళారో తెలుదు. నారా లోకేష్ గారు హెరిటేజ్ యొక్క ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకొని సీక్కుంటున్నారో తెలియదు, అర్థం కాకోకుండా ఉంది. దయచేసి మంత్రి నారా లోకేష్ గారికి, ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ఒకటే హెచ్చరిస్తున్నాం. మీరు 5 రోజుల క్రితం జరిగినటువంటి చరణ్ అనే విద్యార్థి మృతి చెందినటువంటి నారాయణ కళాశాలని సీజ్ చేయాలి. అలాగే ఆ బాడీని ఎవరైతే అక్కడ నుండి తీసేశారో అక్కడ వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అలా చేయాలని, అలా చేయకపోతే వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మేము రాష్ట్ర అధ్యక్షులు కూడా రేపు వస్తున్నారు. రేపటి రోజున పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా మేము పూనుకున్నామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.